హాయ్ అండి, అందరికీ వందనాలు. ఎలా ఉన్నారు? బాగున్నారా? యథార్థమైన పలకరింపులు తక్కువైపోయాయి ఈ రోజుల్లో. లోన మనసులో ఒకటి ఉంటుంది, బయట పలకరింపు ఒకటి ఉంటుంది. బాగున్నారా అని అడుగుతారు, వెనక నుంచి గోతులు తెస్తారు. అన్ని మన విషయాలన్నీ తెలుసుకుంటారు, మన మీద ఏడుస్తారు. మన బాబు ఏం చేస్తున్నాడు, మన పాప ఏం చేస్తుంది, సరే అలా అడిగిన తర్వాత మా పాప ఒక డెబ్బై వేలు ఉద్యోగం చేస్తుంది, మా బాబు ఒక లక్ష రూపాయలు ఉద్యోగం చేస్తున్నాడు అనగానే ఇంకంతే. ఈ పలకరింపు పలకరింపులానే ఉంటుంది. మరుసటి రోజు నుంచి ఆ ముఖం ముడుచుకోవడం అంతా మామూలే. ఎందుకైనా అంత ఒకవేళ మన పాపకో బాబుకో ఐఐటి సీటో లేదంటే ఒక మంచి యూనివర్సిటీలోని సీట్ వచ్చింది అనుకోండి, పక్కోళ్ళకి రాలేదనుకోండి, ఇంకంతే, ముఖం ముడిచిపోద్ది, మూతి ముడిచిపోద్ది. ఇంకా పక్కోడు చిన్న నీళ్ళు చల్లినా సరే మనకు అసహ్యమే. అలాంటి పరిస్థితుల్లోకి వెళ్ళిపోతారు. సరే, ఈ టాపిక్ అంతా సెపరేట్లు కానీ చాలామంది భక్తులు ఎలా ఉంటారంటే లాభం కోరే భక్తులు, లాభ భక్తులు. సపోజ్ ఏదో కావాలని చర్చికి వస్తారు, గుడికి వస్తారు, ఒకవేళ అది అవ్వకపోగానే మానేస్తారు. ఈ భక్తి ఎంతవరకు కరెక్ట్? వస్తారు అందరిలాగానే, వాళ్ళంతా ఇప్పుడు ప్రతి వారం అటెండ్ అయిపోతారు, ఇంకా వాళ్ళే ముందు ఉంటారు. నైన్ ఓ క్లాక్ ఇంకా church అంటే eight fifty five eight thirty కూడా ఉన్న వాళ్ళు ఉంటారు. వచ్చేసి ఇంకా వాళ్ళు కనపరిచినంత భక్తి ఎవరు కనపరచలేరు. పాటలు పాడతారు, ఎంతో గంభీరంగా, ఎంతో ఆత్మీయంగా, ఎంతో ఏడుస్తూ పాటలు పాడతారు, వాక్యం చదువుతారు. ఇంకా కొన్ని ఇంకా వాళ్ళని లోతుగా మాట్లాడితే మాకు అది కనబడింది, ఇది కనబడింది, ఇక్కడ ఇది జరుగుతుందని ముందే చెప్పాడు దేవుడు, అది కడతామని ముందే చెప్పాడు దేవుడు, ఈ పని చేస్తామని ముందే చెప్పాడు మాకు దేవుడు, ముందే చూపించాడు మాకు దేవుడు, ఈ విధంగా మాట్లాడుతూ ఉంటారు. ఏదో ఒకవేళ వాళ్ళ అవసరానికో లేకపోతే లాభం కోరి వస్తారు కదా, అది తీరపోగానో లేదంటే వ్యతిరేకత వచ్చంగానో, అంటే ఒక వ్యతిరేక సపోజ్ ఇలానే ఏం పాడావమ్మా పాట, ఏం ప్రార్థన చేసావమ్మా, ఏంటమ్మా నువ్వు, ఒక ఎవరైనా దైవ సేవకులు అవనివ్వండి, ఎవరైనా విశ్వాసాలు అవని గద్దించిన వెంటనే ఇంకంతే దుకాణం సరిదేస్తారు. ఇంకా అక్కడి నుంచి ఇంకా చర్చిలో కనబడరు. క్రమేపీ క్రమేపీ ఒక్కొక్క వారం తగ్గుతారు తగ్గుతారు తగ్గుతారు, ఒక వారం వస్తే ఒక వారం రారు, ఒక వారం వస్తే ఇంకో వారం రారు, ఇలా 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 ఏకంగా మూట కట్టేసి ఎవరినో రెచ్చగొట్టడానికి వీళ్ళ పనులన్నీ వేరువేరుగా మారిపోతుంటాయి. సో నా ఉద్దేశం ఏంటంటే, నువ్వు లాభం కోరు వచ్చినా, మనుషులు చూసి చర్చి దగ్గరికి వచ్చినా ఏ మాత్రం ఉపయోగం లేదు. నీ పేరు మాత్రం మార్చుకుంటావేమో కానీ ఒకవేళ అందరికి దగ్గర మార్కులు వీళ్ళు దైవ బిడ్డలు, దేవుడి బిడ్డలు, క్రిస్టియన్స్, ఆయిన్స్, ఈయన్స్, ఏలియన్స్ అనుకుంటారేమో కానీ ఏ మాత్రం లాభం లేదు, పేరు మాత్రమే మారుతుంది. ఇంకా ఇంకోటి ఉంది, నువ్వు పూర్తిగా బైబిల్ చదివితే ఒకసారంటే ఇల్లు ఊడ్చుకొని చెత్త అంతా బయట పారేసి ఆ ఇల్లుని అలా ఖాళీగా వదిలేస్తే సపోజ్ బూజు పట్టేస్తుంది, మనం తచ్చాడపోతే తిరగకపోతే బూజు పట్టేస్తామా. ఒకవేళ ఒక్కసారి ఊడ్చుకున్న తర్వాత దాన్ని ఆ ఆ ఇంటిని కనుక దేవుని మాటలతోటి, దేవుని వాక్యంతో నింపుకోకపోతే ముందున్న దౌర్భాగ్య పరిస్థితి కంటే తర్వాత నువ్వు చేసుకునే దానికి ఒక దయ్యం బయటికి వెళ్ళిపోతే ఏడు దయ్యాలు ఎత్తుకుని వస్తారట. అంటే ఒక దరిద్రం బయటికి వెళ్తే ఏడు దరిద్రాలు తీసుకుని వస్తుంది. ముందున్న పరిస్థితి కంట ఈ తర్వాత ఉన్న పరిస్థితి మరీ ఘోరం అయిపోద్ది. సో నువ్వు దేనికోసం చర్చకొచ్చినా నీ హృదయం అనేది ఒకసారి ఖాళీ చేసుకున్నావు, పాపాన్ని అసహించుకున్నావు, చెడుతనం అసహించుకున్నావు, దాన్ని ఖాళీ చేసుకున్నావు. ఆ ఖాళీ చేసుకున్న హృదయాన్ని మంచి దేవుడైనా పాపం లేని దేవుడైనా దేవుని అన్వేషించు. ఆ దేవుని మనసుని నీలో తెచ్చుకో, దేవునితో నీ మనసుని నింపుకో. అలా నింపుకోకంట అలా ఖాళీగా వదిలేస్తే ఒక దయ్యం వెళ్ళిపోయి ఒక చెడ్డ అలవాటు వెళ్ళిపోయి ఏడు చెడ్డ అలవాట్లు తీసుకొస్తారట. నీ శరీరం ముందున్న దానికంటే ఇప్పుడు మళ్ళీ దరిద్రంగా తయారవుతారట. సో నీ భక్తి నువ్వు కాపాడుకోకపోతే నీకే నష్టం. Thank you.